నమస్కారం, V nine Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
జాతీయ వ్యవసాయ మార్కెట్ కమిటీ బాదేపల్లిలో హమాలీ యూనియన్ ఆవేదన. గతంలో వ్యవసాయ మార్కెట్కి మధ్యాహ్నం ఒంటి గంట లోపు టెండర్ వచ్చేది. మేము త్వరగా పని మొదలెట్టే వాళ్ళం. ఇప్పుడు మధ్యాహ్నం మూడున్నర నుంచి నాలుగు గంటల వరకు టెండర్ వస్తుంది. కమిషన్ ఏజెంట్ల నుండి బార్దాన్ సంచులు తెచ్చుకొని సరిచేసుకొని పని మొదలెట్టడానికి సాయంత్రం అవుతుంది. ఆలస్యంగా పని మొదలవడంతో రైతులు తమ ఇంటికి వెళ్ళాలి, మాకు బర్రెలు దూడలు ఉన్నాయి, మేము త్వరగా ఇంటికి వెళ్లి మా పనులు చేసుకోవాలి, మా పని త్వరగా చెయ్యండి అని హమాలీ యూనియన్ సభ్యులకు రైతులు ఒత్తిడి పెట్టడం జరుగుతుందని, గత మూడు నెలల నుండి వ్యవసాయ మార్కెట్ అధికారులకు టెండర్ త్వరగా చేయగలరని అడిగినచో ప్రతిరోజు సర్వర్ బిజీ ఉండడంతో లేట్ అవుతుందని అధికారులు తెలియజేస్తున్నారు. మా సమస్య పరిష్కారం కోసం ఈ రోజు కాసేపటి వరకు మా పనులను మేమే ఆపేయడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న పోలీస్ అధికారులు వెంటనే వ్యవసాయ మార్కెట్ కి వచ్చి హమాలీ యూనియన్ సభ్యులు, కమిషన్ ఏజెంట్లు మరియు వ్యవసాయ మార్కెట్ అధికారులకు అందరకు పిలిచి రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకూడదని, వాళ్ళ పనులకు ఆపకూడదని, రేపటి నుండి ఒకవేళ సర్వర్ బిజీ ఉంటే మీ పై అధికారులకు ఫోన్లో మాట్లాడి రైతులకు మరియు హమాలీ యూనియన్ సభ్యులకు సమయం వృధా కాకుండా ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో టెండరు మొదలెట్టి త్వరగా వ్యవసాయ మార్కెట్లో పని ప్రారంభించగలరని పోలీస్ శాఖ అధికారులు వ్యవసాయ మార్కెట్ అధికారులకు తెలియజేయడం జరిగింది. ఇటీ విషయాన్ని హమాలీ యూనియన్ సభ్యులందరూ అంగీకరించి బాదేపల్లి వ్యవసాయ మార్కెట్లో హమాలీ యూనియన్ సభ్యులందరూ పని ప్రారంభించడం జరిగింది.
పది రోజులు అయితే అయిపోతుంది సార్, సీజన్ అయిపోతుంది. ఈ పది రోజులు సరుకు ఎక్కువ వస్తుంది, ధర మంచిగా వస్తుంది, వీళ్ళందరూ కోఆపరేషన్తో ముందుకు పోతారని చెప్తున్నారు.
దాన్ని అది చేసుకొని మనం అది చెప్పండి. మీ తరఫు నుంచి కూడా మేము కూడా ప్రయత్నం చేసి అర్లీగా పది పదకొండు గంటకల్లా మేము స్టార్ట్ చేసి తీసుకొస్తామని
మా తరఫు నుంచి సార్ సర్వర్ సర్వర్ ఎంత సార్? ఎర్లియర్ ఎర్లియర్ మా దగ్గర టూ టూ మంది స్టాఫ్స్ ఉండే sir. Now we have enhance to six members six members పెట్టి మేము టైపింగ్ చేస్తున్నాం. వాళ్ళదంతా చెప్పండి, టూ సిక్స్ మెంబర్స్ పెట్టి టైప్ చేస్తున్నాం, ఇది చేస్తున్నాం.
టెండర్ రేటులో చెప్పండి సార్. ఆ టెండర్ రేటులో తొందర వేస్తే ఇలా కూడా తొందర వెళ్ళిపోతే అన్ని.
అదే కదా.
ఇది ముందు ఇలా అడగకుండా వాళ్ళను ప్రతాయిస్తే ఎట్లుంటుంది సార్ అది?
ఇప్పుడు మాకు వెయ్యి రెండు వేల బస్తాలు వస్తాయి సార్.
టెండర్ రేటులు జర కొద్దిగా పది నిమిషాలు ముందు వెళ్ళింది అనుకో, అంతకు ముందు ఇంకా వెళ్ళిపోతారు కదా.
సార్
వాళ్ళ ప్రాబ్లంకి వెళ్ళి ప్రతి ఒక్కరు ఫలఫలం అవుతుంది.
నర్సవెల్లి గారు ఏమేమి అడుగుతుంది?
ఏం అడుగుతున్నది?
సర్వర్ కూడా వన్ థర్టీ నుంచి సర్వర్ డౌన్ అవుతుంది సార్.
ఏ ఉన్నాయా? ఏ బాబు, మీ- మీరు టెండర్ వేయడానికి ఆన్లైన్ చేయడానికి ఇబ్బంది పడితే ఎట్లా? పండించినోడు ఎత్తుకొచ్చిన వాళ్ళ బాధ కంటే మీరు కంప్యూటర్లు ఆన్ చేయడానికే ఇబ్బంది పడితే ఎట్లా సెక్రటరీ గారు?
సార్ విషయం మొత్తంలో సార్ తెలంగాణ సర్వర్ అనేది ఇండియా మొత్తంలో ఉంది సార్.
ఏ, ఒకటి పర్మిషన్ ఇప్పుడు ఒకటి ఒకటి ఆ సర్వర్ సర్వర్ ప్రాబ్లం ఉన్నప్పుడు మాన్యువల్ పర్మిషన్ పెట్టుకోవాలి.
సార్ నాలుగు నాలుగు వందల లాట్లు సార్ ఈరోజు. నాలుగు వందల లాట్లు మనం సార్ట్ అవుట్ చేసుకొని టిక్కులు కొట్టినకే ఇది రెండు మూడు గంటల టైం పడుతుంది. అది కూడా అది కూడా అంత ఈజీ
పన్నెండు గంటలకు వచ్చినా కూడా ఈ రోజు పన్నెండు గంటల వరకు కూడా ముడతామా లేదా? ఇంటికాడ వాళ్ళు ఎవరేమైనా తెలియదు. వ్యవసాయం ఉన్న వాళ్ళు ఎడ్లు కానీ బలరు కానీ ఎన్ని రకాల ఇబ్బందులు పడ్డోళ్ళు కూడా అక్కనే వెళ్ళిపోతారు సార్.
ఇప్పుడు నాగిరెడ్డి ఎన్ని గంటలకు ముట్టే సెకండరీ, కానీ మనము త్వరగా రైతులు వచ్చింది త్వరగా కమింగ్ ఆన్ చేస్తే బాగుంటుంది.
అదే సార్, రైతుల ఆలోచన ఏదో చెప్పండి మీరే మీరే చెప్పుకుంటారు కానీ రైతుల గురించి అయితే ఏం చెప్తలేరు కదా సార్.
అనుకోకుండా వర్షం కానీ పడి దాంట్లో సఫర్ అయ్యే దానికంటే అంటే మీకే చెబుతున్నా భయ్, మీరు త్వరగా కానీ పంపిస్తేనే మంచిది.
ఇప్పుడు మీతోటి మాట్లాడు, మీరు ఏదో మాట్లాడాలి మాట్లాడాలనుకుంటున్నారేమో కానీ మాట్లాడుతున్నదే మీ గురించి,
అనుకోకుండా వర్షం పడి
అదే సార్, అదే నేను కూడా ఇప్పుడు టెండర్ వేసిన వాళ్ళు కొద్దిగా ముందు వెళ్తే కూడా
మీ మీ గురించే మాట్లాడుతున్నది.
అయ్యో
వాళ్ళు
మీరు
నాగిరెడ్డి నువ్వు చూడు,
హమాలోళ్ళు తొందరగా వెళ్తాం, మేము రైతులు తొందరగా వెళ్తాం, ప్రతి ఒక్కరు తొందరగా వెళ్ళిపోతాం. వాళ్ళు లేట్ చేయడం అంటే కొద్దిగా లేట్ అయిపోతుంది.
సార్. ఇప్పుడు సర్వే మొత్తంలో కూడా అప్రైజ్ చేసినాం సార్. అది ఇంకో సర్వర్ కొరకు ఎదురు చూస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఇంకోటి తయారు చేస్తున్నారు.
ఇంకోటి సార్, ఈరోజు బ్యాంకులో కూడా సర్వర్ ఖరాబ్ ఉన్నది. ఇంతవరకు పైసలు తీసుకోవాలి ఇప్పటి వరకు కూడా. నువ్వు అంటున్నామా అవుతుంటుంది సార్ ప్రాబ్లం, అది మేమేం చేయలేము దాన్ని.
ఫస్ట్ ఆఫ్లైన్ ఉంటేనేమో మనం డైరెక్ట్ ఆఫ్లైన్ కొట్టాం. ఇప్పుడు కొందరు కొందరేమో ఆన్లైన్లో కొట్టిండ్రు.
మీరు చేయలేరని మీరు అంటారు, ఈ టైం అయిపోతే మేము చేయలేని వాళ్ళు అంటారు.
తర్వాత సర్వర్ ప్రాబ్లం వచ్చింది. అప్పుడు ఆన్లైన్ ఆన్లైన్లో కొట్టాం. We have to wait for online.
మళ్ళీ ఈ కడుపుగాలిన రైతులు పండించుకొని తెచ్చిన వాళ్ళు ఏం చేయాలి?
మనం ఆధార్ సెంటర్లో పోతాం. డేస్ ప్రాబ్లం అయితే వాపస్ వస్తామా లేదా? సార్ ఇప్పుడు మాకు కొంచెం కోఆపరేషన్ చేసి ఇంకో పది ఇంకో పది రోజులు అయితే
దీనికి ఒక అర్థం చేసుకొని దానికి ముందుకు పోదామని ఎవరు ముందుకు రారా?
ఇప్పుడు పరిష్కారం ఇప్పుడు పరిష్కారం ఏం కావాలో చెప్పు మల్లేష్.
మనకు సీజన్ స్టార్ట్ అయిపోతుంది సార్.
మల్లేష్ మల్లేష్ మల్లేష్
ఏమంటావు?
సార్ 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 ఇప్పుడు మేము ఐదు గంటలకు టెండర్ వచ్చే వరకు ఏం చేస్తారు రైతులు, మాకు బలరు మాకు పాలు పిండాలి, బలరు ఉన్నాయి, మాకు తొందరగా అంటారు.
నువ్వు ఈ పరిష్కారం ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఇంకొక రైతు ఏమంటాడు, నేను ముందు వచ్చినావా నువ్వు లేకున్నావు, మా ముందు అందరు మా మీద పడతారు. ఇప్పుడు మేము ఏం చేయలే అయితే అప్పుడు ఏం చేస్తాం, సేట్ సెట్ ఒకటే కాంట పెట్టినావు కదా ఇంకో కాంట ఇప్పి అంటే మళ్ళీ వీళ్ళు వేరే వాళ్ళు పోయి ఒక కాంట చేస్తారు. ఒక కాంటాలో ఇద్దరు ఎక్కించి ఇద్దరు గుంజేది. అప్పుడు మేము ఒక్కొక్కరమే ఎక్కిస్తాం, ఒకరమే గుంజుతాం. అట్లా తొందర తొందర నైట్ మూడు కానీ చేస్తాం. దానివల్ల మాకు ఇబ్బంది అవుతుంది, రైతులకు ఇబ్బంది అవుతుంది. మీరు కొంచెం టెండర్ డబ్బును వచ్చేటట్టు చూడండి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పటికి పదిసార్లు చెప్పినాం సార్ వీళ్ళకి, ఒక్కసారి కాదు. ఇదో చైర్మన్ సార్ అడిగాను, మీరు ఎన్నిసార్లు చెప్పినాం సార్.
ఏడు వేల ఐదు వందల క్వింటాలు sir, seven thousand
మాట్లాడతామన్నారు, మాట్లాడతామంటారు, సరే అన్నాం, మాట్లాడదామన్నారు, సరే అన్నాం. పదిసార్లు అదే మాట చెప్పారు, మాట్లాడతామంటారు, మాట్లాడరు.
server problem.
ఏదో ఒక దానికి ఇట్లా అయిపోతుంది. అందరూ లొల్లి చేస్తే పెద్ద అవుతుంది. ఏదో ఒక దానికి గమ్ముకొని చెప్తారు, అయిపోతుంది.
నిన్న సార్, నిన్న సిక్స్ థౌజండ్ సార్ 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 ఒక నిమిషం సార్, నిన్న సిక్స్ థౌజండ్ క్వింటాల్స్ వచ్చినాయి.
కరువు అయిపోతుంది, ఏదో ఒకటి అంటే అయిపోయాలి. డిక్లేర్ గా
నిన్న టూ థర్టీకే అయిపోయింది.
ఆ ఒకదానికి ఎంతమంది దాకా అయితే తెలుస్తలేదు.
టూ టూ వరకు టూ వరకు అయిపోతుంది సార్.
Ten days purchase చేసిన ఇంతవరకు సార్ నేను అనేది సార్ ఇంతవరకు సార్ ఇంతవరకు లక్ష క్యూములేటివ్ పర్చేస్ లక్ష ఇరవై వేల నాలుగు వందల తొంభై ఆరు క్వింటాలు వచ్చి సక్సెస్ఫుల్ అయినాం.
పది రోజులు అయితే తగ్గుతుంది సార్. పది రోజులు అయితే లేదు, ఉండాలి, అన్నీ అయిపోతాయి.
వీళ్ళ నుంచి సక్సెస్ఫుల్ అయినాం. వీళ్ళందరూ కోఆపరేషన్ సక్సెస్ఫుల్.
అవును సార్, లక్ష ఇరవై ఆరు వేల క్వింటాలు వస్తున్నాయి.
ఇంకో పది రోజులు అయితే అయ్యే పోతుంది.
ఆ లక్ష ఇరవై ఆరు క్వింటాలు మేమే కదా సార్ దోక్కున్నది. ఆ బాధ మాకు ఉంది కాబట్టి మాకు కొంచెం మీరు మాట్లాడండి అని చెప్తున్నాం వంద సార్లు సార్.
నేను కూడా అదే చెప్తున్నా, నేను కూడా అదే చెప్తున్నా కదా సార్, మీ బాధ మాకు
బంద్ మార్కెట్ బంద్ చేయకుండా మాట్లాడండి మాట్లాడండి అని పది సార్లు చెప్తున్నాం సార్. మేము బంద్ చేయమని చెప్పలేదు, మేము ఇద్దరం వస్తాం మాట్లాడండి సార్ అని చెప్తున్నాం.
ఒకటే సెక్రటరీ గారు ఏమున్నా మన రిక్వెస్ట్ ఏంటంటే టెండర్ తొందరగా తొందర పని కంప్లీట్ చేసుకున్న దానికి చేస్తున్నారు, దానికి సహకరించి చేయండి, సరిపోతుంది.
రేపటి నుంచి ఒకటి పొద్దున్నే వీళ్ళతోటి సెక్రటరీ గారితో దుబ్బేసి నువ్వు త్వరగా ఎప్పుడు టెండర్ చేపిస్తున్నావు, ఎప్పుడు ఆన్లైన్ చేపిస్తున్నావు అనేది లోనే ముందుగానే దాన్ని మానిటర్ చేసుకోండి.
మన సంగతి తెలిసి మనది ఏమవుతుంది కానీ మీరే కొంచెం పర్మిషన్ తీసుకోవడం తొందరగా తొందరగా తెప్పించుకోవడం, లేకుంటే ఆఫ్లైన్లో ఇద్దరు మనుషులు లెక్క పెట్టి ఏమైతే రెండు వేల రూపాయలు పోతుంది పోతుంది మాన్యువల్ చేసుకుని తర్వాత కొట్టుకునికే పర్మిషన్ తీసుకో.
అంటే ఉండాలి సార్, ఇక్కడ ఎవరో ఒకరు ఉంటేనే, ఎవరో ఒకరు ఉంటేనే సార్. ప్రైవేట్ వాళ్ళ ఖర్చులు కూడా ఎక్కువ.
పర్మిషన్ తీసుకుంటే రైతులు బాగుపడతారు, వాళ్ళకు కూడా ఇది అవుతుంది. బాధ గురించే కదా. దాన్ని రాబట్టుకోవాలంటే రైతులు మాట్లాడి మార్కెట్ దాకా గుంజుకొచ్చిన దించేదాకా కమ్యూనికేషన్ ఏజెంట్ల పని ఉంటుంది. మాలు అంతా కొనుక్కున్న తర్వాత క్వింటాల్ వేల క్వింటాలు ఎత్తి పంపించే పరిస్థితి వీళ్ళకు ఉంటుంది. వాళ్ళకు ఎవరైతే మార్కెట్ కమిటీ కార్యదర్శి ఉన్నారో ఒక పద్ధతి ప్రకారంగా పని ఫాస్ట్ కావాలంటే సర్వర్ కోఆపరేట్ చేస్తే ఒక్కసారి ఒక నంబర్ తగిలిస్తే మళ్ళీ ఎంట్రీ కొట్టాల్సిన అవసరం ఉండదు. మనం మాన్యువల్ రాసుకున్నంటే పదమూడు పద్నాలుగు దాని దానిలాగా కొట్టి చూసుకుంటుండాల్సిన టైం ఎక్కువ ఇదవుతుంది. అంటే స్మూత్ గోయింగ్ ఇబ్బంది అవుతుంది. సర్వర్ ఇమీడియట్లీ కనెక్ట్ మాకు వస్తే మాకెందుకు లేటు అనేది ఇది ఉన్నది. కాబట్టి కొంచెం మీకు కూడా వాళ్ళు సర్వర్ వచ్చినటువంటి ఇమీడియట్లీ చలో స్టార్ట్ చేయండి అంటారు, కలిసి ఇది చేస్తారు.
నేను రేపటి నుంచి సార్ నేనే ఒక
సర్వర్ ఆన్లైన్ అవకాశం ఉన్నప్పుడు వాళ్ళెందుకు సద్వినియోగం చేసుకోరనేది ఒకటి. తర్వాత సీజన్ అనేది రెండు నెలలు మూడు నెలలు ఇది ఉంటుంది.
అన్నీ నేను నాకు చెప్పింది అదే, ఒకదానికి ఒకటి లింక్ ఉండబట్టే ఇక్కడ దాకా వస్తున్నారు. దాన్ని మీరు కూడా అర్థం చేసుకోవాలా. మీరు కూడా ఒకటి సెక్రటరీ గారు రేపు నుంచి మా సార్ చెప్పినట్టు, ఇందాక సార్ చెప్పాడు కదా, ఆన్లైన్లో త్వరగా వేసుకొని టెండర్ వేసేటట్టు అది చూసుకోండి. లేదనుకోండి ఆఫ్లైన్ అయినా సరే రిక్వెస్ట్ చేసుకోండి, కొంత స్టార్ట్ చేస్తామండి.
ఆఫ్లైన్ దాకా పోనీయకుండా అంటే వర్క్ బాగా టైట్ అయిపోతుంది
ఆఫ్లైన్ కాదు కానీ మీరు ఎంత ఫాస్ట్గా చేసుకోండి, ఇంత వర్క్ ఉంది నాకు తెలుసు.
అంత తప్పని పరిస్థితిలో పర్మిషన్ తీసుకోండి. ఏం ఏం చేస్తారు?
ఇప్పుడు ఎంత వర్క్ ఉంది మా సార్ చెప్పి ఇద్దరు ముగ్గురు వర్కర్స్ అయినా ఎక్స్ట్రా పెట్టైనా చేయండి.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.